శ్రోతలందరికీ నమస్కారం. కథాజగతికి స్వాగతం. ఇప్పుడు శ్రీమతి గొర్తి వాణి గారు రచించిన మరోతరం అనే కథని మీకు వినిపించబోతున్నాను. ఈ కథ కథామంజరిలో ప్రథమ బహుమతిని పొందింది. మరి కథలోకి వెళదామా? నా ఇంటి మహాలక్ష్మిని ఇంతవరకు నేను ఎత్తుకోనే లేదు. ఏమ్మా, ఈ మా అమ్మ మీద అలిగావా తల్లి? వద్దురా, మీ మా అమ్మ తెలివి తక్కువది, బంగారాన్ని ఇనుప ముక్క అనుకునే దద్దమ్మ. దామ్మ దామ్మ బంగారం అంటూ అత్తగారు నా కూతుర్ని ముద్దులాడుతుంటే నమ్మలేకపోయాను. అత్తగారు నెల నిండని పిల్లతో చెబుతున్న మాటలన్నీ నాతోనే, నేను వినాలనే అని నాకు తెలుసు. ఆవిడలో ఇంత మార్పు కారణం ఏమై ఉంటుంది అని ఆలోచిస్తున్నాను. పిల్లకి ఏం పేరు పెడదాం వసుధ అన్నారు అత్తగారు నా కళ్ళల్లోకి ప్రసన్నంగా చూస్తూ. అమృతవల్లి అని పెడదాం అనుకుంటున్నాను అత్తయ్య అన్నాను. నీ కూతురికి నా పేరు పెట్టుకుంటావా? చాలా సంతోషంగా ఉందే బుజ్జమ్మ, నువ్వు నా పేరు నిలబెడతావా అంటూ ఏవేవో కబుర్లు చెబుతూ పసి మనవరాల్ని ఎత్తుకొని ముద్దులాడుతూ ఇల్లంతా తిప్పి చూపిస్తుంటే సంతోషం కలిగింది నాకు. ఇప్పటికైనా అత్తగారు కరుణించారని. నెల క్రితం జరిగిన సంఘటన గుర్తొచ్చింది. మళ్ళీ ఆడపిల్లేనా? లోపలికి అడుగు పెడుతూనే అత్తగారి నోటి నుంచి వచ్చిన మొదటి మాట. హాస్పిటల్ బెడ్ మీద నా పక్కనే నిద్రపోతున్న పసిగుడ్డు వంక అత్తగారు తిరస్కార భావంతో చూడటం నేను తట్టుకోలేకపోయాను. నాకు చాలా బాధగా అనిపించింది. అభం శుభం తెలియని పసిబిడ్డ ఏం చేసిందని ముద్దులుడికే ఆ అమాయకపు మొహం చూస్తున్నప్పుడైనా ఆడైనా మగైనా దేవుడిచ్చిన ఫలం అనుకుని కళ్ళకద్దుకుని స్వీకరిస్తారని అనుకున్నాను. ఏవగింపుగా చూడటానికి ఆవిడికి మనసెలా ఒప్పింది? ఆక్రోశం నా కళ్ళలో నుంచి బయటికి ఉబికింది. ఆడపిల్ల పుట్టిందని తెలిసిన వెంటనే చూడ్డానికి హాస్పిటల్కి రాలేదు ఆవిడ. మూడో రోజు పథ్యం పట్టుకుని వచ్చారు. ఇంట్లోనే తెలగపిండి, బీరకాయ కూర పాలు పోసి వండి వెల్లుల్లి కారపొడి చేసి భోజనం క్యారేజీ ఇంటి నుంచి పట్టుకొచ్చారు. మనవడు పుట్టాలని దేవుళ్ళందరికీ మొక్కుకుంది. నా చేత జంటనాగుల గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేయించింది, ముడుపులు కట్టించింది. విష్ణు సహస్రనామం ప్రతి శ్లోకానికి అణుబృహత్ కృశస్థూలో గుణగున్ నిర్ఘనోన్మహాన్ అధృత స్వధృత స్వాస్వ ప్రాగ్వంశో వంశవర్ధన అనే శ్లోకం సంపుటి చేస్తూ ప్రతిరోజు చదివించింది.
మనం తలచిందొకటి, దేవుడు రాసిపెట్టింది ఒకటి. భగవంతుడి చర్యలకు ఏదో బలమైన కారణమే ఉండి ఉంటుంది అని అనుకోలేదు ఆవిడ. అన్నం పెట్టండి, పిల్లకి పొద్దుపోయింది అని మా అమ్మతో చెప్పి రూమ్ బయట బల్ల మీద ముభావంగా కూర్చున్నారు. అత్తగారి మొహంలో సంతోషం చూడాలని నాకు మాత్రం ఉండదా అమ్మా? ఇప్పుడు ఆవిడ అంత బాధపడాల్సిన అవసరం ఏముంది అన్నాను ఉక్రోషంగా. క్యారేజీ విప్పి బాక్సులోనే బీరకాయ కూర కలిపి ముద్దలు చేసి నా నోట్లో పెట్టింది అమ్మ. నా వైపు నిస్సహాయంగా చూసింది. మగపిల్లాడు పుట్టలేదనే చింత ఆవిడది. మెల్లగా ఆవిడ మనసు సర్ది చెప్పుకుంటారులే, బాలింత కన్నీళ్లు పెట్టుకోకూడదు అని నన్ను ఓదార్చింది అమ్మ. నా పెద్ద కూతురు సంహితను స్కూల్ నుంచి నేరుగా హాస్పిటల్కి తీసుకొచ్చారు మా వారు. చెల్లెల్ని చూసుకొని సంహిత కేరింతలు కొట్టింది. సంహితకి 2 ఏళ్ల క్రితం ఒక ఆడపిల్ల పుట్టి పురిటిలోనే పోయింది. మనకి సంహిత ఒక్కతే చాలు, ఇక పిల్లలు వద్దు అన్నాను మా వారితో. కానీ అత్తగారు ఒప్పుకోలేదు. వంశోద్ధారకుడు లేకపోతే ఎలా? ఈ వంశం వీడితోనే ఆగిపోతే పైనున్న మీ మామగారి ఆత్మ శాంతించదు. మొగ నలుసుని కళ్ళ చూడకుండా ఆపరేషన్ చేయించుకోవటానికి ససేమిరా వీల్లేదు అని కరాఖండిగా చెప్పేసరికి మా వారు ఆవిడ మాటకు ఎదురు చెప్పలేకపోయారు. మేము హాస్పిటల్ నుంచి ఇంటికి వెళ్ళటానికి సామానంతా సర్దేసింది అమ్మ. అమ్మని చూస్తుంటే నాకు జాలేసింది. ఓపిక కూడా తీసుకొని నా కోసం పాపం కష్టపడుతుంది. మేము నలుగురం ఆడపిల్లలం. మా నానమ్మ మగపిల్లాడి కోసం పట్టుబట్టింది. ఆపరేషన్ చేయించుకుంటే భ్రూణహత్యాపాతకం చుట్టుకుంటుందని, దేవుడిచ్చినంత కాలం పిల్లల్ని కనాల్సిందే, మా కాలంలో ఈ ఆపరేషన్లు ఉన్నాయా అంటూ వితండవాదం చేసి మా నాన్న నోరు మూయించింది. చివరికి అమ్మ ఆరోగ్యం పాడవటంతో నాన్నే రహస్యంగా ఆపరేషన్ చేయించుకున్నారట. ఈ విషయం తెలిసిన నానమ్మ ఆవిడ పోయే వరకు సాధిస్తూనే ఉంది. నాన్న ఎలిమెంటరీ స్కూల్ మాస్టర్గా చేసి రిటైర్ అయ్యారు. షుగర్ ఎక్కువ కావటంతో కళ్ళు కనిపించక ఇబ్బంది పడుతుంటే మా రమక్క తీసుకెళ్లి తన దగ్గరే ఉంచుకొని మందులు ఇప్పిస్తోంది. మిగిలిన ఇద్దరక్కలు ఒకరు తెనాలిలో, ఒకరు మచిలీపట్నంలో ఉంటున్నారు. రమక్క పిల్లలిద్దరూ పెళ్ళిళ్ళయ్యి అమెరికాలో ఉంటున్నారు. కాలం మారుతోంది అంటారు కానీ మనుషుల మనస్తత్వాలు, ఆలోచనలు మారకపోతే ఏ కాలమైనా ఒకటే. మా అత్తగారిలో మా నానమ్మ కనిపిస్తోంది. ఈవిడ మాటల్లో నానమ్మే వినిపిస్తోంది.
ఇంటికి వెళ్ళాము. పిల్ల పేగు మెడకు వేసుకొని పుట్టింది. మేనమామ లేడు కాబట్టి నూనెలో మొహం చూపించే పని లేదు. కాకపోతే చిన్న శాంతి పడింది. అత్తగారు తూతూ మంత్రంగా తంతు జరిపించేశారు. ఒకరోజు రమక్క దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. అమెరికాలో ఉన్న కూతురికి పురుడు వచ్చే రోజులట. సహాయం కోసం తను వెళ్ళే తీరాలట. అందుకే అమ్మ అక్కడే ఉంది కాబట్టి నాన్నని కూడా తీసుకొచ్చి దింపుతానని చెప్పింది. నిజానికి వెంటనే తీసుకొచ్చి దింపు, నన్ను అడగాల అని బాధ్యతగా అనాల్సిన సమయంలో నా నోరు పెగల్లేదు. అత్తగారు ఏమంటారో, ఆయన ఏమంటారో వాళ్ళకి చెప్పి మళ్ళీ ఫోన్ చేస్తానన్నాను. ఆర్థిక స్వాతంత్ర్యం లేకపోవటం వల్లనో, పుట్టింటి అండ లేకపోవటం వల్లనో నేను పిరికిగా తయారయ్యాను. నిర్ణయాలు తీసుకోలేని నిస్సహాయురాలిగా ఉండిపోయాను. మావారే చొరవ చేసి వాళ్ళ అమ్మకి నచ్చజెప్పబోయారు. ఆవిడ ఒప్పుకోలేదు. ఓ రోజు నాన్నని తీసుకొచ్చి మా ఇంట్లో దింపి వెళ్ళింది రమక్క. మా నాన్న వచ్చినప్పటి నుంచి అత్తగారికి చిరచిరలు ఎక్కువయ్యాయి. దానికి కారణం లేకపోలేదు. నలుగురు ఆడపిల్లలున్న ఓ పేద బడిపంతులి కూతుర్ని చేసుకుంటానని మా వారు అన్నప్పుడు ఆవిడ ఒప్పుకోలేదు. లక్షణంగా మంచి సంబంధాలు వస్తుంటేను ఆ ఆడ సంతానం నీకెక్కడ తగిలిందిరా? అదీగాక బతుకు కోరే బావమరిదన్నా లేడు. నా తర్వాత నిన్ను చూసుకునే అత్తింటి ఆశ నీకేమన్నా ఉంటుందా? అదీగాక ఒకే ఈతలో నాలుగు పిల్లి పిల్లల్లా అందరూ ఆడ సంతానమే. నీ పెళ్ళానికి అదే పోలిక వస్తే వంశం దుంపనాశనం. నే చెప్పాల్సింది చెప్పాను, వింటే బాగుపడతావు అంటూ ఎన్ని హితోపదేశాలు చేసినా ఆయన వినలేదు. ఆయన స్నేహితులది మా పక్కిల్లే, వచ్చిపోతూ ఉండేవారు. పేదింటి పిల్లనైనా పద్ధతిగా నిదానస్తురాలనని నన్ను కోరి పెళ్లి చేసుకున్నారు. ఆయన నాకు ఏ లోటు రానివ్వలేదు. ఒరే రాఘవా, నాకు మనశ్శాంతి కావాలరా, నేను మీ అక్క దగ్గరికి వెళ్ళిపోతున్నాను, ఎప్పుడు వస్తావు అని అడక్కు. నా అల్లుడు కూతురు నన్ను కాలు కందకుండా చూసుకుంటారు. ఈ సంత నేను భరించలేను. ఇల్లు ఖాళీ అయినప్పుడు ఫోన్ చెయ్యి, అప్పుడొస్తాను అని మా వారితో చెప్పి అత్తగారు కూతురు దగ్గరికి బెంగుళూరు వెళ్ళిపోయారు. ఆవిడికి నా మీద ఎంత కోపం! ఆడపిల్ల పుట్టడం నా తప్ప? అమ్మా నాన్నను నా దగ్గర ఉంచుకోవటం నేరమా? కూతురికి కూడా బాధ్యత ఉందని ఎందుకు గుర్తించరు? మా వారితో చెప్పుకొని బాధపడ్డాను. ఆ కాలంలో మా నాన్నలాగి ఈయన మౌనంగా విని ఊరుకున్నారు. విసుక్కుంటూ వెళ్ళిన అత్తగారు 10 రోజులు తిరగకుండానే వచ్చేశారు. రావటమే కాదు, మనవరాల్ని ఎత్తుకొని ముద్దులాడుతున్నారు. అమ్మా నాన్నను కూడా నవ్వుతూ పలకరించారు. ఈ సంతోషాన్ని పంచుకోవటానికి మా వారి దగ్గరికి పరిగెత్తాను. గదిలో నుంచి అత్తగారి మాటలు వినపడుతూ ఉంటే అక్కడే ఆగిపోయాను.
నాకు జరిగిన అవమానానికి జన్మలో ఆ గడప ఇక తొక్కనని శపథం చేసి వచ్చేశాన్రా అన్నారు అత్తగారు. బావగారు ఏమన్నా అన్నారా నిన్ను? అక్కకి ఫోన్ చేసి నేను కనుక్కోనా అన్నారు మావారు. బావగారు అనటం కాదురా, మీ బావ దగ్గర నేను వినటం లేదనుకుని స్వయంగా మీ అక్కే నన్ను నానా మాటలు అన్నది. మీ బావగారు మీ అక్కతో మా అమ్మని ఇంటికి రానివ్వద్దన్నావు, అడుగు పెడితే వెళ్ళిపోయేదాకా కాల్చుకొని తింటావు, ముసలి వాసనే గిట్టదంటావు, అట్లాంటిది మీ అమ్మని పిలిపించుకొని ఇక్కడే ఉంచుకుంటానంటే చెప్పు, నేను మా అమ్మని కూడా పిలిపిస్తాను అన్నారు. అందుకు మీ అక్కే ఉందో తెలుసా, మా అమ్మకి ఒక చోట కాలు నిలవక ఇక్కడికొచ్చి పడింది. మా వదిన దేవతలా చూసుకుంటుంటే ఈవిడకి తీపరం, మా తమ్ముడు చవట, మా అమ్మ ఆడించినట్టల్లా ఆడతాడు, వంత పాడతాడు. నేనట్టా కాదు, 4 రోజులు చూస్తా, కదిలిందా సరే సరే, లేకపోతే పొగబెట్టి సాగనంపుతా అంది. అవును, నీకు పొమ్మనకుండా పొగ పెట్టడం వెన్నతో పెట్టిన విద్యేగా. పొగపెట్టి మా అమ్మని వెళ్ళగొట్టినా నోరు మెదపలేని నేను చవటని అంటూ విసుక్కుంటూ వెళ్ళిపోయాడు మీ బావ. ఇక చూసుకో నాయనా, మీ అక్క చిద్విలాసాలు అన్నీ ఇన్నీ కావు. పొద్దున్నే లేవదు, కాఫీకి పాలుంచదు, ఏదన్నా చేసుకుని తిందామంటే అలమరాకి తాళాలు వేసేసింది. తోచక ఏదో పని చేద్దామంటే నీ కోడలు ఇంటి పనులన్నీ చేసి నిన్ను బద్ధకస్తురాల్ని చేసిందమ్మా. చేతావాత కాని పనులకు నువ్వు రాకు, అట్లా ఓ మూల కూర్చో, వంట అయ్యాక తెలుస్తాను తిందువుగానివి అంటూ ఎంత బడాయిపోయిందిరా. దాన్ని ఎంత గారాబంగా పెంచానురా. దానికి నా మీద తల్లినన్న ప్రేమ లేదు, గౌరవం లేదు. తల్లిదండ్రుల మీద ప్రేమ, అత్తగారంటే గౌరవం, భర్త మాటంటే లక్ష్యం ఉన్న లక్షణమైన పిల్లరా మన వసుధ. పేరుకు తగ్గట్టే సహనమూర్తి. పెంపకంలో ఉంటుంది నాయన, ఆడామగా అని కాదు. అత్తగారు నన్ను పొగుడుతూ ఆయనతో అంటున్న మాటలు గది బయట నిలబడ్డ నా చెవిన పడ్డాయి. నాకు చెప్పలేనంత సంతోషంగా అనిపించింది. అత్తగారు అర్థం చేసుకున్నారు, అంతే చాలు అనుకున్నాను. ఆ రోజు సాయంత్రం బాల్కనీలో కూర్చున్న మా వారికి కాఫీ ఇద్దామని వెళ్ళాను. Thanks బావగారు. థ్యాంక్సే అక్క, నేను చెప్పినట్టే మాట్లాడారు. అమ్మ అంతా చెప్పింది. అమ్మకు మెల్లిగా నేను నచ్చ చెబుతాలే, మీరు ఫీల్ అవ్వకండి. అమ్మ వాస్తవాన్ని గ్రహించేలా చేశారు. మీ ఇద్దరి తెలివికి జోహార్లు. వసుధ మీద ఇప్పుడు అమ్మకి కోపం లేదు. మనవరాల్ని కూడా ఎంత ముద్దు చేస్తుందో తెలుసా? వచ్చిన దగ్గర నుంచి ఎత్తుకొని దింపటం లేదు.
మా వారి మాటలు చల్లని సమీరాల్లా నా మనసుని తాకుతూ ఉంటే అప్రయత్నంగా కళ్ళు ఆనందంతో వర్షించాయి. గోడు చెప్పుకున్నా వినలేని ఒట్టి చెవిటి మల్లన్నా అని అనుకున్నాను. అంతరంగాన్ని ఎరిగి వరాలిచ్చే బోళాశంకరుడు అని తెలుసుకున్నాను. తరం మారుతున్నా సమస్యలు మారవు, కానీ పరిష్కరించే వ్యక్తుల సమయస్ఫూర్తే మార్పుకి మూల కారణం అనుకుంటూ కాస్త వెనక్కి వెళ్ళి మెల్లగా దగ్గాను. ఆయన ఫోన్ ఆపేసి నా వైపు చూశారు చలువ చంద్రుడిలా.
కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరి ఉంటానండి, మీ భాగవతుల పద్మ.